చిన్నగా నవ్వి అమ్మగారు మంచోరా అన్నాడు పవన్. అవును సార్, నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే నాకు అమ్మగారిలో మా అమ్మ కనిపించింది సార్. ఆ కొసరు కసరి భోజనం పెట్టడం, నాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడడం, మంచి చెడ్డలు అడిగి తెలుసుకోవడం. అంతేకాదు సార్, నేను వచ్చేస్తుంటే ఇలా రా అన్నారు. ఏంటమ్మా అని దగ్గరికి వెళ్తే యాభై రూపాయలు తీసి నా చేతిలో పెట్టి ఉంచుకో అన్నారు. అయ్యయ్యో నాకెందుకమ్మా అంటే, నేను నీకు ఇవ్వకూడదా, మీ అమ్మలాంటి దాన్ని అన్నారు. అమ్మ నిజంగా చెప్తున్నానమ్మా, పోయిన మా అమ్మే మీలో కనిపిస్తుంది నాకు అని సంతోషంగా ఆ యాభై రూపాయలు అందుకున్నాను. వచ్చినప్పుడల్లా అమ్మ నాకు డబ్బులు ఇస్తూనే ఉంటారు సార్. ఆ డబ్బులన్నీ భద్రంగా బీరువాలో దాచుకున్నాను. ఎందుకంటే అమ్మ డబ్బులు కదా, భద్రంగా దాచుకున్నాను అని డ్రైవర్ అనగానే, అయ్యో యాభై రూపాయలు ఇచ్చిందా, అమ్మకేం తెలీదు, ఏమీ అనుకోకు అని పవన్ అన్నాడు.